రాజకీయ పార్టీలు మెయింటైన్ చేసే సోషల్ మీడియా ఇక మీదటి నుంచి కంట్రోల్లో ఉండాల్సిన అవసరం ఉందా? ఎందుకంటే సజ్జల భార్గవరెడ్డి విషయంలో హైకోర్టు ఇప్పుడు ఏం తీర్పు చెప్పబోతోంది అనేది, ఎందుకంటే ఆయన ముందస్తు బెయిల్ పిటిషన్ నేపథ్యంలో జరుగుతున్న వాదనల్లో హద్దులు దాటితే మాత్రం ఊరుకునేది లేదు, సహించేది లేదు, హద్దులు దాటారు అనే విషయం అయితే స్పష్టమైంది సజ్జల భార్గవరెడ్డి కేసులో ఆ వైసీపీ సోషల్ మీడియా వ్యవహారానికి సంబంధించి. ఇది హైకోర్టు నుంచి వచ్చిన క్లారిటీ. ఇదే గనక అంటే రేపొద్దున భవిష్యత్తులో ఇప్పుడు హద్దులు దాటడం అంటే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా అని లేదంటే టీడీపీ సోషల్ మీడియా అని మినహాయింపు ఉండదు కదా రేపొద్దున్న. ఇందులో ఈ తీర్పులో గనక సంచలనాత్మక తీర్పు ఏమన్నా వస్తే ఈ కేసులో రేపొద్దున అది అందరికీ వర్తిస్తుంది. ఒక బెంచ్ మార్క్ కేసు అయ్యే అవకాశం కూడా ఉంటుంది. సోషల్ మీడియాని విపరీతంగా ఉపయోగిస్తున్నాయి రాజకీయ పార్టీలు. ఒక రకంగా సోషల్ మీడియా లేనిదే రాజకీయ పార్టీలు లేవు అన్నట్టుగా ఉంది. మిగిలిన మీడియా కంటే సోషల్ మీడియా అవసరం తెలిసి వచ్చింది. సోషల్ మీడియాలే మీదే డిపెండెన్సీ అనేది ఎక్కువ పెరిగింది రాజకీయ పార్టీలకి. సో ఇటువంటి నేపథ్యంలో సోషల్ మీడియా అంతే కంట్రోల్గా ఉండాలి. లేదు విచ్చలవిడి స్వేచ్ఛను తీసుకొని ఎదుటి వాళ్ళ వ్యక్తీకరణ లేదంటే ఒక వ్యక్తి యొక్క ప్రతిష్టని భంగం చేసేలాగా, వ్యక్తి పరువు ప్రతిష్టల్ని ఇబ్బంది కలిగించేలా బిహేవ్ చేస్తే మాత్రం ఖచ్చితంగా హద్దులు దాటినట్టే. దాన్ని అయితే మాత్రం ఏ కోర్టు సహించదు, ఊరుకోదు. ఖచ్చితంగా దాని మీద చర్యలు అయితే ఉంటాయి. మరి జాగ్రత్తగా ఉంటారా? రేపొద్దున తీర్పు ఎలా ఉండబోతుందనే చూడాలి.